హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి ఏడుపాయల వనదుర్గ అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాం అనమాట. సో ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటి అని అంటే, వీడియో చూసే ముందు మీరు కానీ ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ టెంపుల్ వచ్చేసి మెదక్ డిస్టిక్లో ఉంటుందన్నమాట. మేమైతే హైదరాబాద్ నుంచి బయలుదేరాము. ఫుల్ డీటెయిల్స్ అంతా కూడా నేను వాయిస్ ఓవర్ రూపంలో ఇస్తాను. క్లైమేట్ అయితే సూపర్గా ఉందన్నమాట. అక్కడక్కడ ఒక్కొక్క చినుకు పడుతూ ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. సో మొత్తం వాయిస్ ఓవర్ రూపంలో చెప్పేస్తాను. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మెదక్ జిల్లా నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో అత్యంత శక్తివంతమైన కనకదుర్గ ఏడుపాయల వనదుర్గ భవానీ ఆలయం ఉంది. పురాణాల ప్రకారం ద్వాపర యుగంలో పరీక్షిత్ మహారాజు సర్పరాజు కాటుకు గురై ప్రాణాలు కోల్పోతాడు. రాజు కొడుకు జనమేజయుడు తండ్రి మరణానికి కారణమైన సర్ప సంతతిని సమూలంగా అంతమొందించాలని సర్పయాగం తలపెట్టాడు.
అమ్ములు, సరిగా కనిపించు.
యజ్ఞగుండాలు నిర్మింపచేసి జమదగ్ని, అత్రి, కశ్యపి, విశ్వామిత్ర, వశిష్ఠ గౌతమి, భరద్వాజ వంటి సప్త ఋషులతో ఈ యాగం నిర్వహిస్తాడు. యజ్ఞ ఫలితంగా సర్పాలన్నీ వచ్చి అగ్నికి ఆహుతవుతుండడంతో సర్పజాతి అంతమవుతుందనే ఆందోళనతో నాగుల తల్లి దేవుళ్లకు వేడుకున్నదట. నాగులకు పుణ్యలోక గతులు ప్రాప్తించేందుకు గరుత్మంతుడు పాతాళంలోని భోగవతీ నదిని తీసుకువస్తాడు. యజ్ఞస్థలికి రాగానే భోగవతీ నది ఏడు పాయలుగా చీలి ప్రవహిస్తుందట. సర్పయజ్ఞ గుండాలను ముంచుతూ ఓ పాయ రాతి గుహలో వెలిసిన దుర్గామాత పాదాలను తాకుతూ గోదావరిలో కలిసిందట. ఏడుగురు ఋషులతో యజ్ఞం చేయడం, గంగాదేవి ఏడు పాయలుగా చీలి ప్రవహించడం వల్ల ఏడు పాయలు అని ఈ చరిత్రలో అమ్మవారికి ఏడుపాయల దుర్గామాత అని పేరు వచ్చింది. దీన్ని తెలుగులో ఏడు మరియు పాయలు ప్రవాహాలు అని అర్థం. ఏడుపాయల వనదుర్గా భవానీ ఆలయం తెలంగాణ రాష్ట్రంలో దుర్గా భవానీ దేవత యొక్క అత్యంత గౌరవనీయమైన మందిరం. ఏడుపాయలు అనేక సహజ రాతి నిర్మాణాలతో అసాధారణమైన ప్రదేశం. శివరాత్రి మరియు మాఘ అమావాస్య రోజున స్థానికులు జాతర జరుపుకుంటారు. వర్షాకాలం కావడంతో మేము వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా బాగుంది వాతావరణము. అసలు ఎండే లేదనమాట. అండ్ పచ్చని పైరు, అప్పుడప్పుడే నాట్లు వేస్తూ ఉన్నారు. సో మీరు చూస్తున్న ఇప్పుడు ఈ నది ఎంత కూల్గా ప్రవహిస్తుందో. ఇంకా వర్షాలు బాగా ఎక్కువైతే ఈ బ్రిడ్జి అన్నీ మునిగిపోతాయి అన్నమాట. టెంపుల్లోకి వాటర్ వచ్చేస్తుంది. అమ్మవారి పాదాలు తాకి ప్రవహిస్తుంది అనమాట. చాలా బాగుంటుందంట అప్పుడు. అయితే గుళ్ళోకి వెళ్ళలేము, కానీ చాలామంది వెళ్ళి చూస్తారనమాట.
ఆహ్, మంచి ఎక్స్‌పీరియన్స్ అది. చాలా బావుంటుంది. నేను కూడా చాలా వీడియోస్‌లో చూసా ఇంతకుముందు. సో, ఆహ్, వాటర్ అయితే నిలకడగా ఉన్నాయి ఇప్పుడు. అండ్ వర్షాకాలం మాత్రం అసలు హెవీ రెయిన్ వచ్చిందంటే మాత్రము ఇది మొత్తం ఫుల్ అయిపోతుంది. ఇక మా పిల్లలు దిగేసి మమ్మీ అలా చూద్దాం బాగుంది అని అంటే కార్ దిగేసి చూస్తున్నారనమాట. పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేసిండ్రు. ఇక్కడ ఒక విషయం ఉంది, అక్కడే మనకి అన్నీ వండి ఇచ్చేవాళ్ళు ఉంటారు. సో మనం ఏమీ పట్టుకెళ్ళక్కర్లేదనమాట. మార్నింగ్ మనం టెంపుల్ దర్శనానికి వెళ్ళేటప్పుడే మనకి కోడి కానీ లేదా మేక కానీ, అంటే పెద్ద ఫ్యామిలీస్ అందరం చుట్టాలు అలా కలిసి వెళ్తే అక్కడ మనము వంట చేయించుకోవచ్చు అనమాట. అయితే ముందు మనము దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళాము అని అంటే మనం వచ్చేసరికి కంప్లీట్ చేసి పెట్టేస్తారు. మనకు రైస్, వైట్ రైస్ కావాలంటే వైట్ రైసు, బగారా రైస్ కావాలంటే బగారా రైసు, బి బిర్యానీ కావాలంటే బిర్యానీ, మనం ఎలా కావాలంటే అలా చేసిస్తారు. దానికి తగ్గట్టుగా మనీ తీసుకుంటారనమాట. మాకైతే తక్కువనే అనిపించింది. కానీ మా మేమేం చేసాము అని అంటే తెలియదు మాకు. అక్కడికి వెళ్ళి రిటర్న్ అయ్యేటప్పుడు ఆకలిస్తుంటే అడిగితే అక్కడ హోటల్స్ లేవు, మొత్తం ఇదే ప్రాసెస్లో ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ టైం ఎవరైనా చుట్టాలు లేదంటే మన ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్దాంలే అలా అని చెప్పేసి ఇంకా మేము కామ్ అయిపోయాం. ఒక్కసారి విజిట్ చేసాము అని అంటే మనము ప్రతిసారి కూడా ఇట్లా వర్షాకాలంలో వెళ్తే బాగుంటుంది. ఇంకా సమ్మర్లో ఎలా ఉంటుందో నాకు తెలీదు, కానీ వర్షాకాలంలో అయితే చాలా బాగుంటుంది అనమాట. అండ్ అమ్మవారిని కూడా నేను లాంగ్ నుంచి తీసాను. మేమైతే గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాం అనమాట. ఇదేదో గుండము, దీనికి సంబంధించి ఏదో ఉంటుంది, బట్ కానీ నాకు తెలీదు దాని గురించి. నేను మళ్ళీ గూగుల్లో సెర్చ్ చేశాను, అక్కడ ఎక్కడా లేదనమాట. కానీ ఎక్కడో వీడియోలో చూసాను, అందులో దిగేసి మునిగి బయటికి వస్తే చూశాను. అండ్ పక్కనే కొబ్బరికాయలు కొట్టే స్థలం ఉంటుందన్నమాట. అక్కడ కొబ్బరికాయ కొట్టేసి దీపం వెలిగించేసి మొక్కొని ఇంకా ఆ పసుపు కుంకుమలు వేసేసి మళ్ళీ ఇక్కడ గంగమ్మకు కూడా పసుపు కుంకుమ అర్పిద్దామని చెప్పేసి వెళ్తున్నాము. అయితే చాలా ఎంజాయ్ చేసామన్నమాట, చాలా బాగుంటుంది. పిల్లలు కదా కొంచెం జాగ్రత్తగా తీసుకొని పోవాలి. ఇదంతా కూడా ప్లేస్ చాలా బాగుంటుంది. నేను మొత్తం వాయిస్ ఓవర్ చెప్పలేదు, న్యాచురల్గా వదిలేసాను అనమాట. ఎందుకంటే ఆ రాళ్ళల్లో ఆ వాటర్ ప్రవహిస్తూ ఉంటే ఆ సౌండ్ అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా వినేసేయండి, హ్యాపీ అంటే హ్యాపీగా ఉంటుంది అనమాట. ఆ సౌండ్కే బతికేయచ్చు, అంత బాగుంటుంది. నాకు నేచర్ అంటే పిచ్చి అనమాట. ఇలా సిటీస్లో కంటే ఏ ఏటి గట్టుల మీద అలా ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉండాలని చెప్పేసి నాకు ఇష్టము. అండ్ అది నాకు నెరవేరింది. ఎందుకనంటే మా తాతయ్య వాళ్ళు అలాగే ఉండేవాళ్ళు అనమాట. ఏటి పక్కనే ఉండేవాళ్ళు, పొలము అండ్ ఇల్లు పక్కనే ఏరు. సో అదైతే నాకు నెరవేరిపోయింది. కానీ చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా పిల్లలు కొత్త కదా పాపం వాళ్ళు, నేనైతే చకచకా నడిచేస్తాను వీళ్ళు లేకపోతే.
మా వారును పిల్లలు కాస్త అలా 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 గెంతుతూ వచ్చారు పాపం. చూడండి అసలు ఎంత బాగుంటుందంటే, చెట్లు కూడా మరీ ఎత్తులో ఉండవు, ఇట్లా నేలకు తగులుతూ ఉంటాయి. వర్షం వచ్చినప్పుడు ఈ ప్లేసెస్ మొత్తం మునిగిపోతాయి అన్నమాట. అమ్మవారి గర్భగుడిలోకి అమ్మవారి పాదాలు తాకి ప్రవహిస్తుంది అనమాట ఈ నది వచ్చేసి. చెప్పాను కదా, ఇక్కడ పసుపు కుంకుమ అనేది గంగమ్మ తల్లికి సమర్పిస్తున్నాము. ఇంకా ఇక్కడి నుంచి వీడియో మొత్తం కూడా అంతా వాయిస్ ఓవర్ లేకోకుండా న్యాచురల్గా వదిలేశాను. అండ్ ఈ గుట్ట మీద వచ్చేసి మనకి ఇంకా టెంపుల్స్ ఉంటాయన్నమాట. నాగుల, అలాగే ఋషులు ఉంటారు కదా, ఋషులవి కూడా అగస్త్య మహర్షి ఇవన్నీ కూడా ఉంటాయి. బట్ మేము నాగుల అండ్ అగస్త్య మహాముని ఎక్కడైతే ఉన్నారో ప్లేస్ ఆ ప్లేసెస్కి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము. ఇంకా లోపల గుట్టలు అవన్నీ ఉంటాయి కదా, అంత ధైర్యం చేయలేదు. ఇంకా అప్పటికే ఇక్కడ అడవి దోమలు చీమలు కుట్టేసి మా అమ్మాయికి ఈవినింగ్ జ్వరం వచ్చేసింది.
ఏంటి డాడీ ఇంత సైలెంట్గా ఉంది?
స్వామికి ఇచ్చి
పాపాయి
ఆగు,
ఆగు కన్నమ్మ.
బొట్టు పెట్టించుకుంటా.
అదే తప్పు.
నో ప్రాబ్లం. అదే తో సరిగా లేదా?
లేదు, రాళ్ళకి కొండ ఎక్కి కొండ దిగాలి.
అయ్యో,
అంటే
కొండెక్కి కొండ దిగాలి.
ఎందుకు?
ఇంకో పుట్ట ఉందంట.
అట్లుంటది.
అమ్మ ఏంటి?
ఉమ్, ఉమ్, తిరుగు తిరుగు దిగు.
ఆడికి వస్తారు మళ్ళీ ఆడికి.
ఓకే,
ఇట్లా వచ్చి ఇట్లా పోవాలి, ఉల్టా పోకు, ఇట్లా పోవాలి,
ఎట్లా పోవాలన్నా?
అలాగే
ఇట్లా పోవాలి, ఉల్టా పోవద్దు.
డాడీ అక్కడ
సౌండ్ వస్తుంది.
ఉమ్.
వాటర్ ఫాల్స్ ఏమన్నా ఉందేమో.
అక్కడదేలే అబ్బా, పైనుంచి వాటర్ వస్తుంటే ఎట్లా వస్తుంది?
ఈడ లోయ ఉంది. ఇదిగో ఇట్లా వస్తుంది.
ఓకే, ఫోటో వీడియో తీస్తా అంటే.
ఇట్లా వాన అంటారు దాన్ని.
ఆ?
చెప్పులు వేసుకుందామా?
ఉమ్.
మళ్ళా వీడు
దా చిట్టు. ఆ, వదులు, వాడు వదులు, పక్కన వదులు చెప్పులు. జాగ్రత్తగా నాన్న. చిట్టల్లి, చిట్టల్లిని అందుకో, చిట్టి తల్లిని అందుకో.
రా.
అక్కడ చేతులు పెట్టు నాన్న, అట్లా కదా దిగకు,
ఏయ్ సబ్బు తొక్కితే దప్పన వెళ్ళిపోతుంది.
జారి అందులో పడిపోతాం. మళ్ళీ వెళ్తుంది.
నేను వెళ్ళలేదు.